నా ఎట్లా ఉంది నా కూటమి పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన?
చంద్రబాబు నాయుడు పరిపాలన అయితే బాగానే ఉంది. అంటే గతంలో చూసుకుంటే రాష్ట్రం వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు ఏంటంటే చాలా మటుకు అంటే అప్పులు చేయడం వల్ల ఏంటంటే అవన్నీ కవర్ చేయాలి. అలాగే కూటమి ప్రభుత్వం పథకాలు ఇవ్వాలన్నా సరే ఎవరికైనా సరే ఇప్పుడు కుటుంబంలో ఏంటంటే ఒక తండ్రి అనేవాడు ఆ ఇల్లు మొత్తం పోషించాలంటే ముందు వెనకాల అప్పులు ఉండకుండా ఆస్తులు అంతస్తులు ఉంటే ఎవరైనా అన్ని పథకాలు ఇస్తారండి. కానీ ఎక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఈ పరిపాలన మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏంటంటే అప్పులు నిండగా ఉండి ఇప్పుడు పథకాలు ఇవ్వండి అంటే చాలా కష్టం, ఇవ్వడం అయితే ఇబ్బందే. ఆ విషయం నాకు నాకే కాదు అందరు ప్రజలందరికీ తెలుసు.
నా ఇప్పుడు గత పరిపాలన మీద మార్పు ఏమైనా కనబడింది అంటారా చంద్రబాబు గారు వచ్చిన తర్వాత?
మార్పు అంటే అడ్మినిస్ట్రేషన్ సైడ్ అయితే మాత్రం బాగానే ఉంది, అదైతే బాగానే చూసుకుంటున్నారు. అయితే లోకేష్ గారి పరిపాలన వల్ల కూడా చాలా బాగుంది. ఇక పరిపాలనలోని డెవలప్మెంట్ విషయంకి వస్తే ఏంటంటే మనకి రోడ్లు అవి మాత్రం ఇప్పుడిప్పుడు అంటే వన్ ఇయర్ తర్వాత రోడ్లు అవి వేస్తున్నారు. మనం కూడా ట్రావెల్ అవుతున్నాం దాని మీద. గత ప్రభుత్వం పోల్చుకుంటే ఇప్పుడు ఆ గుంతలు అవి అయితే మాత్రం లేవు మనకి, చాలా హ్యాపీ అని ఫీల్ అవుతున్నాం అండి.
గురుగారు ఇప్పుడు చూసినట్లయితే మహానాడు కడపలో జరిగింది. వైసీపీ నేనే అడ్డా అన్న విధంగా అతను ఉండేవారు. ఇప్పుడు చూసినట్లయితే తెలుగుదేశం మొత్తం కడప అంతా పసుపుమయంగా అయింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
చూసారు కదండి, నా అభిప్రాయం ఏంటంటే అక్కడ జనాభా ఎంతమంది వచ్చారో అసలు ఏంటి అంటే గత ప్రభుత్వం ఏంటంటే సెట్టింగ్స్ అన్నీ అతుకులు అన్నమాట, లేని జనాన్ని ఉన్నట్టు సృష్టించేవారు. కానీ మహానాడు విషయం కోసం మాత్రం వాళ్ళ ఇష్టపూర్వంగా వచ్చి వాళ్ళే వాళ్ళ సొంతంగా స్వతహాగా వచ్చి అందులో పార్టిసిపేట్ చేసి ఆ tdp ని చాలా ఎంకరేజ్ చేసి అక్కడ ఉన్న మహానాడు పెట్టిన ఆ భోజనాలు కానీ అక్కడ ఉన్న వసతులు కానీ అన్నింటిని ఎంజాయ్ చేసి బాగా మహానాడుని బాగా జయప్రదం చేశారు. ఈ విషయంలో ఎక్కడ తగ్గవసరం లేదు.
గురుగారు ఇప్పుడు లిక్కర్ విషయంలోకి వస్తే గతంలో మద్యం చూశారు, డిజిటల్ లేపడం వల్ల చాలా కుంభకోణం జరిగింది, చాలా స్కామ్, ఇప్పుడు అందరూ బయటకు వస్తున్నారు. ఇప్పుడు అప్పుడు ఎట్లా ఉంది మద్యం, ఇప్పుడు ఎట్లా ఉంది?
మద్యం విషయంకి వస్తే దుకాణాలు అయితే బాగా ఎక్కువైనాయి మద్యం దుకాణాలు, అది కొంచెం మైనస్ అని చెప్పుకోవాలి, ఉన్నమాట చెప్పుకుందాం. కానీ వెనకాల నుంచి దోచుకునేది అయితే మాత్రం లేదు. డిజిటల్ పెట్టడం అనేది చాలా ప్లస్ పాయింట్ అయింది. అంతేకాకుండా ఇంతకుముందు గతంలో ఏంటంటే ఒక కూలివాడు బయటకు వెళ్ళి తెచ్చుకోవాలన్నా ఏదైనా కొనుక్కోవాలన్నా సరే టైము టైం ప్రకారంగా వెళ్ళి తెచ్చుకోవాలి కాబట్టి ఆయన పాపం ఎక్కడెక్కడ అప్పులు చేసి తెచ్చుకునేవారు. అది లేకపోతే మళ్ళీ బార్కి వెళ్ళి డబుల్ డబ్బులు కట్టుకొని మళ్ళీ తెచ్చుకునేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
నాణ్యత కూడా లేకుండా ఉండేది, కల్తీ తెగి చాలా మంది చనిపోయారు అంటున్నారు, నిజమేనంటారు?
నిజం. ఎందుకంటే గతంలో చాలా మంది మందు కేజీ వచ్చినంటే కేసులే ఉండేవి ఎక్కువ, మందు వాళ్ళు చనిపోయారు చాలా మంది, కౌంట్ ఎక్కువ అవుతుందని చెప్పారు. ఇప్పుడు అవి ఆ టాక్ ఏం రావట్లేదండి. దాన్ని బట్టి చూస్తే ఆ టోటల్గా అయితే బాగానే ఉందండి పరిపాలన.
టోటల్గా అయితే బాగుందంటారా? ఇప్పుడు చంద్రబాబు మీద పూర్తి నమ్మకం ఉందంటారా మీకు? డెవలప్మెంట్ విషయంలో కానీ, అభివృద్ధి చేయడంలో కానీ, పిల్లలకు ఉద్యోగాలు రావడంలో కానీ ఇవన్నీ నమ్మకం అయితే ఉందంటారా?
చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉండాలండి. ఎందుకంటే నేను పార్టీ తరపు నుంచి మాట్లాడట్లేదు. ఆయన ఏదైనా పని చేసే ముందు ఏంటంటే నలుగురికి ఉపయోగపడేలాగా చేస్తాడు. ఇష్టం వచ్చినట్టు పథకాలు ఇచ్చేసి ఇష్టం వచ్చినట్టు చేసుకుని వెళ్ళిపోడు. సిస్టమ్ అంటే ఏ రోజు ఏ టైంకి ఎవరికి ఇవ్వాలి. ఇప్పుడు అమ్మఒడి ఉందండి, అమ్మఒడి ఆయన ఇవ్వాలనుకుంటే సంక్రాంతిలోనే ఇవ్వగలరు. కానీ ఇప్పుడు మనకి మే జూన్ నెలలోనే ఇస్తున్నారంటే ఆయన ఎవరైతే అర్హతలు ఉన్నారో అందులో కూడా మినహాయింపులు ఉంటాయి. ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళకి మాత్రమే చెందాలి. పేదవాడు అనేవాడు చదువుకోవాలి, చదువుకునేవాడు ఇంకా బాగా చదువుకోవాలనే ఉద్దేశంతోనే ప్రతి అమ్మకి కూడా ఖాతాలో డబ్బులు వేయడం జరుగుతుంది రేపు వచ్చే నెలలో.